Hi, welcome to Sritha Vantillu. ఈరోజు నేను mamidi tandra ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనకు ఒక్కొక్కసారి మామిడికాయలు కొన్నప్పుడు అవి స్వీట్గా ఉండకుండా కొంచెం పుల్లగా, కొంచెం చప్పగా అలా ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు మనం తినలేము. ఇలా చేసినట్లయితే, mamidi tandra చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం మ్యాంగోని వేస్ట్ చేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట. మీరు ముందుగా Sritha Vantillu channel subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు టిప్ ఏంటంటే, మనకు ఒక్కొక్కసారి కర్రీస్ చేస్తున్నప్పుడు కారపొడి ఎక్కువ వేస్తూ ఉంటాము, స్పైసీగా అయిపోతుంది. అప్పుడు కారం తగ్గాలంటే ఏం చేయాలంటే, పాలు కానీ క్రీమ్ కానీ వేసినట్లయితే మనకి కర్రీస్లో స్పైసీనెస్ అనేది తగ్గిపోతుంది. మీరు పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు దాన్ని కుక్ చేయకూడదు. కుక్ చేశారంటే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు లాస్ట్లో కొంచెం పాలు పోసేసి స్టవ్ కట్టేసినట్లయితే ఆ కారం అనేది తగ్గిపోతుంది. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే పాటించండి. మనం ముందుగా mamidi tandra ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను మ్యాంగోస్ని బాగా వాష్ చేసుకున్నాను. తర్వాత పైన తొక్కు తీసేసాను. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇందులో తగినంత షుగర్ వేసుకోవాలి. ఇవి బాగా స్వీట్గా ఉంటే తక్కువ షుగర్ వేసుకోండి. ఇవి పులుపుగా ఉన్నాయనుకుంటే కొంచెం ఎక్కువ షుగర్ వేసుకోండి. మీకు ఎంత స్వీట్నెస్ కావాలో దాన్ని బట్టి మీరు షుగర్ వేసుకోండి. వీటన్నిటి మనం బాగా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న మ్యాంగోస్ పెద్ద స్వీట్గా లేవు, అందుకే కొంచెం షుగర్ ఎక్కువగానే వేస్తున్నాను. చూసారా, మ్యాంగో పేస్ట్ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ పేస్ట్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. దీన్ని మరి ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు, ఒక 5 to 7 minutes cook చేస్తే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి సపరేట్ ప్లేట్లో తీసుకుందాం. నేను ఈ ప్లేట్కి ఆల్రెడీ కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ పూసుకోవచ్చు. నేను నెయ్యి పూసి పెట్టేసేసాను. ఇందులో ఇప్పుడు ఈ ఉడికించుకున్న మ్యాంగో పేస్ట్ని వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లేట్ని ఈ విధంగా స్ట్రెచ్ చేసినట్లయితే అది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. చూసారా, ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనం దీన్ని ఎండలో 2 డేస్ బాగా ఎండనివ్వాలి. నేను 2 డేస్ ఎండలో పెట్టేశాను.
చూసారా, ఈ విధంగా రెడీ అయిపోయింది అనమాట. ఆ చిన్న పీస్ మా అమ్మాయి తీసేసి తినేసింది అనమాట, అందుకే కొంచెం గ్యాప్ ఉంది అక్కడ. నైఫ్తో ఈ విధంగా సైడ్స్ని లూజ్ చేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుంది. మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీరు కొంచెం మందంగా కావాలంటే మందంగా కూడా చేసుకోవచ్చు, అయితే కొంచెం టైం పడుతుంది డ్రై అవ్వడానికి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. దీన్ని నేను సిజర్తో ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చూసారా ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే mamidi tandra రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు మ్యాంగోస్ తెచ్చుకున్నప్పుడు స్వీట్గా లేవనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.